Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు తెలంగాణలో TGPSC గ్రూప్ 3కి సంబంధించినటువంటి పేపర్ 1 కావచ్చు, పేపర్ 2కి సంబంధించిన ఎగ్జామ్స్ అయితే కండక్ట్ చేసింది. సో ఆ పేపర్స్ ఎలా వచ్చాయనేది వీడియోలో అయితే చూద్దాం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరైతే వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. ఇదివరకైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించినటువంటి టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను, మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, ఇన్ఫర్మేషన్ కనుక చూసినట్లయితే మనకి ఈరోజు TGPSC గ్రూప్ 3కి సంబంధించినటువంటి ఎగ్జామ్ అయితే కండక్ట్ చేయడం జరిగింది. దానిలో భాగంగా మనకు పేపర్ 1 మార్నింగ్ సెషన్లో, పేపర్ 2 అనేది ఆఫ్టర్నూన్ సెషన్లో అయితే కండక్ట్ చేశారు. సో వీటికి సంబంధించి మీకు ఎలా అనిపించింది, పేపర్స్ ఎలా అనిపించాయి అనేది మీరు కింద వీడియోని లైక్ చేసి కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ముఖ్యంగా మీరు కీ అనాలసిస్ అయితే చేయకండి, అంటే కీ పేపర్ అనాలసిస్ ఇప్పుడు చేయకండి. మనకి ఇంకా పేపర్ 3 ఉంది కనుక డిసప్పాయింట్ అయ్యేటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది. ఓవరాల్గా మీకు ఎలా అనిపించింది అనేది కింద కామెంట్ చేయండి. మనం రేపు పేపర్ 3 అయిపోయిన తర్వాత ప్రతి పేపర్కి సంబంధించి మన ఛానల్ ద్వారా ఈ కీ అనాలసిస్ కూడా మనం అందించేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. సో మీరు ఇప్పుడు కీ అయితే అంటే ఓవరాల్గా కీ చూసుకోకండి, బట్ మీకు పేపర్ 1 అండ్ పేపర్ 2 ఎలా అనిపించింది. ఇక్కడ మనం చూసినట్లయితే పేపర్ 1 కొంత హార్డ్ అనుకోవచ్చు. ముఖ్యంగా రీజనింగ్ క్వశ్చన్స్ అనేది అంటే మనం 20 to 25 questions expect చేస్తే అక్కడ 28 క్వశ్చన్స్ దాకా మనకు రీజనింగ్ రావడం జరిగింది. అవి కూడా చాలా lengthy questions, time taking questions అనేది రీజనింగ్ క్వశ్చన్స్ వచ్చాయి. అదేవిధంగా మనకు కరెంట్ అఫైర్స్లో కూడా ముఖ్యంగా ఇది ఇంటర్నేషనల్ కరెంట్ అఫైర్స్ అనేటువంటి మనం ఎక్స్పెక్ట్ చేయనటువంటి కరెంట్ అఫైర్స్ అయితే రావడం జరిగింది. ఓవరాల్గా చూసినట్లయితే అది టైం సరిపోదు పేపర్ 1కి సంబంధించి. సో మీకు ఎలా అనిపించింది ఇది? నేను కూడా ఎగ్జామ్ రాసాను కనుక అది నా యొక్క ఫీలింగ్. అండ్ పేపర్ 2కి సంబంధించి కనుక చూసినట్లయితే పేపర్ 1తో కంపేర్ చేసినప్పుడు పేపర్ 2 కొంత ఈజీ పేపర్ అనుకోవచ్చు. ముఖ్యంగా పాలిటిక్స్ సంబంధించి అయితే చాలా ఈజీ క్వశ్చన్స్ అయితే రావడం జరిగింది. ఇక హిస్టరీకి సంబంధించి కనుక చూసినట్లయితే కొన్ని క్వశ్చన్స్ అండ్ అదేవిధంగా సొసైటీకి సంబంధించి కొన్ని క్వశ్చన్స్ కొంత ఇబ్బంది పెట్టినా మిగతా అయితే ఈజీగానే ఉంది. ఓవరాల్గా చూసినప్పుడు పేపర్ 1 అండ్ పేపర్ 2 మనం కంపేర్ చేసుకొని చూసినప్పుడు పేపర్ 2 అనేది కొంత ఈజీగా వచ్చింది. మరి మీకు ఎలా అనిపించింది అనేది కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. మీరు టోటల్ కీ పేపర్ అయితే ఇప్పుడు చూడకండి, చూసినట్లయితే మీరు కొంత డిసప్పాయింట్ అయ్యేటువంటి ఛాన్స్ ఉంటుంది. మనకు రేపు మళ్ళీ ఇది ఎకానమీకి సంబంధించినటువంటి 150 మార్క్స్ పేపర్ ఉంది కనుక వీలైతే మీకు ఈ టైంలో ముఖ్యంగా ఏదైతే మనకు సర్వే ఉంది కదా, ఆ సర్వేకి సంబంధించిన ఇంపార్టెంట్ పాయింట్స్ ఉంటే రివిజన్ చేసుకుంటే, లేదంటే త్వరగా పండుకునేటువంటి ప్రయత్నం చేయండి. రేపు మనం థర్డ్ పేపర్ అయిపోయిన తర్వాత వీటికి సంబంధించి అనాలిసిస్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. సో ఓవరాల్గా మీకు ఎలా అనిపించింది ఇది పేపర్ 1కి సంబంధించి పేపర్ 2కి సంబంధించి మీకు ఈజీ అనిపించిందా, హార్డ్ అనిపించిందా అనేటువంటి విషయాలను మీరు కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో రేపు మళ్ళీ మనం కీ పేపర్ అనాలిసిస్లో వీటికి సంబంధించి డిస్కస్ చేసేటువంటి ప్రయత్నం చేద్దాం మన ఛానల్ ద్వారా కూడా. సో మనం ఇచ్చినటువంటి కరెంట్ అఫైర్స్ కావచ్చు, అదేవిధంగా పాలిటిక్స్ సంబంధించి కావచ్చు, చాలా క్వశ్చన్స్ అయితే కవర్ కావడం జరిగింది. వాటన్నిటికి సంబంధించిన ఒక పీడిఎఫ్ చేస్తున్నాను. సో మనకి ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత మనం ఎన్ని క్వశ్చన్స్ కవర్ చేస్తాం మన క్లాసెస్ ద్వారా, మన టెస్ట్ సిరీస్ ద్వారా అనేటువంటి కూడా మీకు నేను అందించేటువంటి ప్రయత్నం చేద్దాం. కంపల్సరీ కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. Thanks for watching. Thank you.